Mana inti matalu YouTube ఛానల్కి అయితే స్వాగతం. నేను మీ స్వాతి. ప్రస్తుత కాలంలో ఏంటంటే అందరికీ బాగా జుట్టు అది ఊడిపోతుంది కదా, అదేవిధంగా బాగా చుండ్రు అవి కూడా వచ్చేస్తున్నాయి కదా. ఈ రోజైతే నేనేంటంటే చుండ్రు పోవడానికి, జుట్టు హెల్దీగా ఉండడానికి నేనైతే మెంతి పిండిని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా మేనగోడల జుట్టు అయితే ఇదివరకు చాలా బాగుండేది, ఇప్పుడైతే పాపం ఊడిపోయింది అనమాట. ఫోర్ డేస్ నుండి అత్త నా జుట్టు ఊడిపోతుంది, అత్త నా జుట్టు ఊడిపోతుంది, నాకు ఏదన్నా పెట్టత్త, చుండ్రు కూడా బాగా పట్టేసింది తలకి అంటుంది అనమాట. ఈరోజు సండే కదా, అందుకని నిన్న అంటే శనివారం మార్నింగే నేను మెంతులు అవి నానబెట్టేశాను అనమాట. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మెంతులు కనుక నానితే అవి చాలా మన మిక్సీలో వేసిన పేస్ట్ బాగా మెత్తగా నలిగిపోతుంది అనమాట. అందుకని నేనైతే మెంతిపిండిలో ఏమేమి వేసి పేస్ట్ కింద తయారు చేసి మా మేనగోడలకైతే ఇప్పుడు జుట్టుకు పెడతాను. మీరైతే ఈ వీడియోలో చూసేయండి. మెంతులు అయితే ఏం చేశానంటే శనివారం మార్నింగ్ నానబెట్టాను. ఇప్పుడు అంటే ఆదివారం మార్నింగ్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మెంతులు అయితే నానిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ మెంతులు ఏం చేద్దామంటే మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. వీటిని అయితే మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఏమేమి ఐటమ్స్ అయితే వేస్తానో మీరు కూడా చూద్దరు. కానీ మిక్సీలో అయితే ఇప్పుడు మెత్తగా పేస్ట్లా చేసేయాలన్నమాట. ఈ మెంతుల్ని చూడండి ఎంత బాగా నలిగిపోయినాయి. ఏళ్ళతో ఇలా అంటే ఇలా నలిగిపోతున్నాయి. అంటే బాగా ఎక్కువసేపు నానితే మనకు కూడా ప్రాబ్లం ఉండదన్నమాట. త్వరగా నానిపోతే గమ్మున మిక్సీ కూడా పేస్ట్ అయిపోద్ది. ఇవి మిక్సీ పట్టిన తర్వాత ఏమేమి వేస్తాను మీకైతే ఇప్పుడు చూపిస్తాను. మెంతులు అయితే కొంచెం సేపు వేసిన తర్వాత కొద్దిగా నలిగిన తర్వాత పెరిగేసేద్దామండి. ఒక చిన్న గ్లాసు పెరుగు వేసేసి మళ్ళీ మిక్సీలో అయితే మనం పేస్ట్ కింద పెట్టేద్దాం. ఇప్పుడైతే ఇందులో ప్యూర్ మనం ఆడించుకున్న కొబ్బరి నూనె అయితే ఒక స్పూను వేసేద్దామండి. ఎందుకంటే సీత ఒక టూ స్పూన్స్ వేసుకోండి, ఎందుకంటే శీతాకాలం కదా, జుట్టు చాలా డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలా ఆయిల్ వేసుకుని మనం మెంతిపిండిలో వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది అనమాట జుట్టు అయితే. కలబంద ఇదైతే మా ఇంట్లో మా పెరట్లో పెరిగిన కలబంద అండి. ఇది కూడా కొంచెం ఇంత కలబందనైతే వేసుకుందాము, జుట్టు అయితే సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ కలబంద జ్యూస్ని కూడా నేనైతే వేసేస్తున్నాను ఇందులో. ఫస్ట్ అయితే మెంతులు వేసాం కదండి. మెంతులు కొంచెం నలిగిన తర్వాత ఏం చేయాలంటే ఒక గ్లాసుడు పెరిగేసేసుకోండి. అలా పెరిగేసిన తర్వాత కొంచెం ఒక టూ స్పూన్స్ అయితే ప్యూర్ కొబ్బరి నూనె, మనం ఆడించిన కొబ్బరి నూనె అయితే ఒక రెండు స్పూన్లు వేసుకోండి. తర్వాత కొంచెం అలోవెరా జెల్ కూడా వేసేసుకుని ఇప్పుడు మెత్తగా దీన్ని అయితే పేస్ట్ పట్టేసుకుందాం. ఫస్ట్ మనం తలకి మెంతిపిండి పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా చిక్కు లేకుండా మొత్తం చిక్కు అంతా తీసేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే మనం ఇలా పాయలు ఎడదీసుకుని పెట్టడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని ఇలా మొత్తం చిక్కు లేకుండా మొత్తం చిక్కు లేకుండా అయితే జుట్టుని ఇలా తీసేసుకోవాలి. మెంతిపిండి కూడా చూడండి ఎలా చేశానో నేను ఒకసారి. ఇదిగో పలుకు అన్నది లేకుండా మెత్తగా స్మూత్గా పేస్ట్లా చేశాను. ఇలా చేసి ఇప్పుడు పాయి పాయి ఎడదీసుకుంటూ మనం అయితే జుట్టుకు అప్లై చేయాలన్నమాట. ఎప్పుడు కూడా మెంతిపిండి పెట్టుకునేటప్పుడు ఏంటంటే మనం తల అంటేసుకుని మన జుట్టు ప్యూర్గా ఏమీ లేకుండా నీట్గా ఉన్నప్పుడే మనం ఏదైనా సరే మన జుట్టుకి ఆయిల్ పెట్టినా మెంతిపిండి పెట్టినా అప్లై చేసుకోవాలన్నమాట.
ఫస్ట్ అయితే సెంటర్ పాట్లో పెట్టండి, ఇలా సెంటర్లో పాపిడి దగ్గర. తర్వాత చూడండి ఇలా లేయర్స్ కింద తీసుకుంటూ వేలుతో ఇలా మనం జడ మోడల్స్ వేసుకునేటప్పుడు తీస్తాం కదా లేయర్స్, అలా తీసుకుంటూ విడదీసుకుంటూ జుట్టు కలిసేలా. ఎప్పుడు కూడా తలకి పై పైన పెట్టకూడదు, లోపల హెడ్కి తగిలేలాగా పెట్టాలన్నమాట మనం మెంతిపిండి పెడితే. ఇటు పక్కన అయిపోయింది కదా, ఇప్పుడు ఇటు పక్కన పెడదాం. చుండ్రు అయితే చాలా పట్టేసింది, మెంతిపిండికి అయితే చాలా కంట్రోల్ అవుద్ది అనమాట. చుండ్రు ఉంటే జుట్టు కూడా ఊడిపోద్ది. ఇలా వీక్లీ వన్స్ పెట్టుకోండి, కుదరదు అనుకుంటే కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఇలా మెంతిపిండి పెట్టుకుంటే జుట్టు అయితే సాఫ్ట్గా, కనీసం జుట్టు ఊడిపోకుండా అన్నా ఉంటుంది ఉన్న జుట్టు అయినా ఇలా మెంతిపిండి పెట్టుకుంటే. మొత్తం తలంతా కూడా చూడండి ఇలా పాయలు పాయలు విడదీసి పెట్టుకోవాలి. చల్లగా కూడా ఉంటుంది తలకు పెట్టుకుంటే. మన బాడీలో ఉన్న వేడి కూడా హెడ్లో ఉన్న వేడి అంతా, పిల్లలు ఏంటి కాలేజీకి వెళ్ళి బాగా చదివేస్తారు కదా, వేడి కూడా ఎక్కువైపోద్ది అనమాట. ఈ తలకి ఇలా మెంతిపిండి పెట్టుకుంటే చాలా చేస్తుంది, కళ్ళు కూడా చల్లగా ఉంటుంది వాళ్ళకి. ఇదిగోండి పాయ పాయకి మొత్తం విడదీసేసి తలంతా పెట్టేసి ఇదిగోండి కింద వరకు కూడా ఇలా మెంతిపిండి అయితే పెట్టేసాను. ఇంకా ముడి పెట్టేసి ఒక వన్ అవర్ ఉంచుదాం. వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత జుట్టు ఎలా ఉందో మళ్ళీ నేనైతే వీడియోలో చూపిస్తాను. Mana inti matalu YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇదిగోండి పొద్దున్న అయితే నేను మెంతిపిండి పెట్టాను కదా జుట్టుకి, చూడండి హెయిర్ బాత్ చేసింది అనమాట. హెయిర్ బాత్ చేసిన తర్వాత మధ్యాహ్నం ఇంకా తల ఆరబెట్టేసుకుని ఇలా తీసింది. చూడండి జుట్టు ఎంత బాగుందో, అసలు చుండ్రు అన్నది ఎక్కడా లేదు. జుట్టు కూడా మనము ఆయిల్ కలబంద అవన్నీ వేసాం కదా, అందువల్ల చూడండి పెరుగు అవన్నీ వేసాం, జుట్టు చూడండి ఎంత సాఫ్ట్గా చాలా బాగుంది. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి, మన జుట్టు అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చూసారు కదండి, మన హెయిర్కి అయితే అప్పుడప్పుడు అలా కేర్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ప్రస్తుత కాలంలో అందరికీ జుట్లు అయితే ఊడిపోతున్నాయి కదా. మన జాగ్రత్తలో మనం మన జుట్టు కోసం మనమైతే శ్రద్ధ తీసుకుని అలా మెంతిపిండిని పెట్టుకోవడం, ఆయిల్ కూడా ఎక్కువగా పెట్టుకోవడం, ఏదో ఒకటి అలా ప్యాక్స్ అన్నీ వేసుకుంటూ ఉంటే జుట్టు ఉన్న జుట్టు అయినా కనీసం ఊడిపోకుండా మనమైతే కేర్ తీసుకోవచ్చు అనమాట. ప్రస్తుతం మనం తినే అన్నీ కూడా ఫుడ్ అన్నీ కూడా ఏంటంటే అన్ని మెడిసిన్స్ తయారవుతున్నాయి కదా, కూరగాయలు కానివ్వండి అన్నీ. అందువల్ల ఏంటంటే జుట్లు చాలా మటుకు అందరికీ ఊడిపోతున్నాయి. అదేవిధంగా వాటర్ కూడా ఎక్కువ తాగండి, వాటర్ ఎక్కువ తాగితే జుట్టు కూడా బాగుంటుంది. ఎందుకంటే హైడ్రేట్ అయిపోతే కూడా జుట్టు ఊడిపోద్ది అనమాట. అందుకని అప్పుడప్పుడు అలా హెయిర్కి ప్యాక్స్ చేసుకుంటూ ఆయిల్ పెట్టుకుంటూ వాటర్ ఎక్కువ తాగండి, మీ జుట్టు బాగుంటుంది. మరెన్నెన్నో ప్యాక్స్ మీకు కూడా నేనైతే జుట్టు గురించి చెప్తాను అనమాట. Mana inti matalu యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కంటెంట్ కనుక మీకు నచ్చితే నా వీడియోస్ చూడండి. మరిన్ని నా వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.